Hi friends, welcome to Sumaiah's world. ఈరోజు కరకరలాడుతూ పొడి పొడిగా ఉండే ఆలూ ఫ్రై చేయబోతున్నాను. దాని తయారీ విధానం చూద్దాం. పొయ్యి మీద పాన్ పెట్టుకొని నూనె పోసుకొని నూనె హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులన్నీ వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసి బాగా ఫ్రై చేయాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలను కూడా వేయాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించుకోండి ముక్కల్ని, లేకపోతే మాడిపోతాయి. ముక్కల్ని కలుపుకుంటూ ఉడికించుకోండి. ఈ తాలింపు రసంలోకి, పప్పులోకి చాలా బాగుంటుందండి. పిల్లల లంచ్ బాక్స్ కోసం కూడా పెట్టచ్చు. ముక్కలు సగం ఉడికిన తర్వాత ఉప్పు వేయండి. ముందుగానే ఉప్పు వేయడం వల్ల ముక్కలు మాడిపోతాయి, తొందరగా ఉడకవు. అలా కలుపుకుంటూ ఉడికించుకోండి. ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. చివర్లో మనం పుట్నాల పొడిని చల్లుకొని ఫ్రైని రెడీ చేసుకోవడమే. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.